రోజు ఆయననే తీస్తావు మమ్మల్ని.
మీరు బిజీలు ఉంటారు ఎప్పటికీ.
జల్దీ హరికిషన్ కుమార్ 100 ముప్పై ఎకరాలు.
జరుగు పెద్ద మనిషి.
150 బస్తాలు సెలక్షన్. 150 తాలే.
జుట్టు తీసిన.
ఓకే ఓకే, మళ్ళీ మోహన్ వస్తుంది.
69 బ్యాగ్స్.
న్యూస్ పెడుతుంది.
राजू भैया. अच्छा, 16,000 रुपए, 1 रुपए, 2 रुपए, 3 रुपए, 4 रुपए, 4 रुपए, 4 रुपए, 4 रुपए, 5 रुपए, 5 रुपए, 7 रुपए, 7 रुपए, 7 रुपए, 7 रुपए, 7 रुपए, 16,701, 7 रुपए, 7 रुपए, 7 रुपए, 8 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 रुपए, 9 रुपए, 9 रुपए, 9 रुपए, 17,001, 1 रुपए, 1 रुपए, 1 रुपए, 1 रुपए, 1 रुपए, 1 रुपए, 2 रुपए, 2 रुपए, 3 रुपए, 3 रुपए, 3 रुपए, 3 रुपए, 4 रुपए, 4 रुपए, 4 रुपए, 4 रुपए, 4 रुपए, 4 रुपए, 18,001, 18, 1 रुपए, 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 2 रुपए, 2 रुपए, 3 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 रुपए, 18,301, 18,301. అంతన్న పోకు సూపర్ క్వాలిటీ. 3 రూపాయలు, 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 4 రూపాయలు, 4 రూపాయలు, 4 రూపాయలు, 4 రూపాయలు, 18.5 एक, 18,500 एक, 5 రూపాయలు, 6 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 రూపాయలు, 7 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 రూపాయలు, 18,701, 18,701, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 19 అన్న, 19,001, 19,001, 19,001, 19,001. మౌన గారు 19,001, 19,001. అన్న ఉందా? నీ ఖరీదు ఉందా? 19,001, 19,001, 19,000. 1 రూపాయి, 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 2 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 రూపాయి, 3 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 రూపాయి, 19,500 एक, 19.5 एक, 19.5 दो, 19,000, 19,500 एक, 5 రూపాయి, 5 రూపాయి, 6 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 రూపాయి. అన్న కబడ్డీ ఆడుతూ లాస్ట్ వరకు కొట్లాడుతూనే ఉండాలి. 6 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి. అన్న మళ్ళీ ఇట్లాంటి దొరకదు నీకు. 6 రూపాయి, 7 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 రూపాయి. 19,700 ఏ. 8 రూపాయి, 8 రూపాయి, 8 రూపాయి, 8 రూపాయి. సంచలనం ఇయ్యాలా నువ్వు అంటే. 19,800 ఏ. 19,800 ఏ. 19,800 దో. 19,800 ఏ. 19,800 ఏ. 19,000. అన్న, 20 చెప్పాలా? 9 రూపాయి, 9 రూపాయి, 9 రూపాయి. 19,900 ఏ. 19,900 దో. 19,900 ఏ. అందరికి పారం వచ్చినట్టే ఈరోజు. 19,900 ఏ. 20,000 ఏ. 20,000 ఏ. 20,000 దో. 20,000 ఏ. 20,000 ఏ. 20,000 ఏ. 20,000 ఏ. దో, తీన్. నందిని సదన్ నాకు సపోర్ట్ కొట్టిన ఒకసారి.